Praise the lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం యోబు గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం. సర్వశక్తుడు ఇంకనూ నాకు తోడై ఉన్నాడు. నిజంగా ఈ మాట వింటున్నప్పుడు మనం దేవునిలో ఎదుగుతున్నప్పుడు కానీ, దేవుణ్ణి అంగీకరించినప్పుడు కానీ ఎన్నో శ్రమలు వస్తాయి, ఎన్నో బాధలు వస్తాయి. ఎలా అంటే ఇంకా ఇది నా వల్ల కాదు, నేను చెయ్యలేను, ఎందుకు ఈ బాధలు అని అనిపిస్తూ ఉంటుంది. కానీ అలా అనిపించినప్పుడల్లా మీరు ఒక ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, యోబు గారిని గుర్తు చేసుకోండి. ఆయన అయితే నిజంగా ప్రాణం పోతుందేమో అన్న సమయంలో కూడా ఈ ప్రాణం మిగిలి ఉందంటే అది దేవుని కృపే, ఆయన నాకు తోడున్నాడు కాబట్టి అని అంత విశ్వాసంతో ఉన్నాడు. సర్వం కోల్పోయాడు. ఎలా అంటే ఆస్తులు పోయినాయి, కుటుంబం పోయింది, బిడ్డలు పోయారు. అయినా కానీ ఆయన ఆయన ఒళ్ళంతా ఎట్లా అంటే అనేకమైన రోగాలు, వేరే వేరే ఇబ్బందులు చాలా వచ్చినప్పటికీ కానీ ఆయన విశ్వాసం వీడిపోలేదు, దేవుని మీద ఉన్న నమ్మకం పోలేదు. అలాంటి నమ్మకం నువ్వు నేను కలిగి ఉన్నామా అంటే లేదు. మనం ఏంటంటే దేవునిలో నడుస్తున్నప్పుడు కానీ, దేవుని నమ్ముకున్నప్పుడు కానీ ఏదన్నా చిన్న కష్టం వస్తే చాలా బా బాధపడిపోతుంటాం, భయపడిపోతుంటాం, అరే ఎందుకులే అనుకుంటాం. కానీ ఏదైనా దేవుడు చూసుకుంటాడు, దేవుడు మనకు తోడుగా ఉన్నాడని మనం ఎదురు ఎదురు దాన్ని తట్టుకుని ముందుకు వెళ్ళగలిగితే దేవుడు మనకు తోడుగా ఉండి ఉన్నతమైన స్థితిలో మనల్ని ఉంచుతాడు. ఎంత ఉన్నతమైన స్థితి అంటే నువ్వు ఊహించి ఉండవు. మనం అదే దేవుడు అంటాడు, మీరు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే గొప్ప మేలులు మీ జీవితంలో చేస్తానని. అలాంటి మేలులు నువ్వు నేను పొందుకోవాలంటే విశ్వాసం కలిగి, దృఢ విశ్వాసం. ఎలా అంటే ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా విశ్వాసంతో దేవుని వైపు నిలబడితే ఉన్నతమైన స్థితిలో మనల్ని ఆయన ఉంచుతాడు. ఆమేన్.